ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య షేక్ హ్యాండ్ వివాదం కొనసాగుతోంది. ఏషియా కప్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన మొదటి మ్యాచ్లో
Taste Daily. Taste the Daily.
Captain Suryakumar Yadav Pakistan కెప్టెన్కు toss టైంలో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా మన వాళ్ళందరూ నేరుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయారు. అలాగే మ్యాచ్ రెఫరీపై కూడా పాకిస్తాన్ టీం ఐసీసీకి కంప్లైంట్ చేసింది. అయితే సూపర్ ఫోర్ మ్యాచ్ సందర్భంగా ఇండియా పాకిస్తాన్ మధ్య మరోసారి మ్యాచ్ జరిగింది. ఈసారి కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీకు మరోసారి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయారంతే. ఇది మరోసారి వివాదానికి దారితీసింది. అయితే ఈ వివాదంపై చాలామంది చాలా రకాలుగా రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది అయితే సూర్యకుమార్ యాదవ్ను దేశభక్తి చాటుకున్నాడంటూ సపోర్ట్ చేస్తున్నారు. మరికొందరు ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని విమర్శిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
మరి ఈ నో షేక్ హ్యాండ్ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.